టీమిండియాలో చోటు కోల్పోయిన శ్రేయాస్ అయ్యర్ డొమెస్టిక్ క్రికెట్లో అద్భుత ఇన్నింగ్స్ ఆడుతూ అందరినీ ఆకట్టుకున్నాడు. రంజీ ట్రోఫీలో చెలరేగిన అయ్యర్ తన కెప్టెన్సీలో సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీని సాధించాడు. ఇక విజయ్ హాజరే ట్రోఫీలోనూ తనదైన శైలి బ్యాటింగ్తో అలరించాడు. తొలి మ్యాచ్లో పేలుడు సెంచరీ చేసిన శ్రేయాస్.
విజయ్ హజారే ట్రోఫీ రెండో రౌండ్లో ముంబై డిసెంబర్ ఇరవై మూడున హైదరాబాద్తో తలపడింది. అహ్మదాబాద్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో హైదరాబాద్ తొలుత బ్యాటింగ్ చేసింది. తిలక్ వర్మ సారథ్యంలోని హైదరాబాద్ నూట అరవై తొమ్మిది పరుగులకే కుప్పకూలింది. ఇంత చిన్న లక్ష్యాన్ని ముంబై కేవలం ఇరవై ఆరు ఓవర్లలోనే సాధించింది. కానీ ఏడు వికెట్లు కోల్పోయింది. దీనికి కారణం కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ తీసుకున్న ఓ వినూత్న నిర్ణయం. ముంబై యువ ఓపెనర్లిద్దరూ నలభై నాలుగు పరుగుల తరువాత పెవిలియన్కు చేరుకున్నారు. అయితే దీని తరువాత కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ లేదా స్టార్ బ్యాట్స్మెన్ సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్కు రాలేదు. బదులుగా జట్టులోని బౌలింగ్ ఆల్రౌండర్లు ప్రమోట్ అయ్యారు. సూర్యాంశ్ షెడ్గే, అథర్వ అంకోలేకర్, శార్దూల్ ఠాకూర్, తనుష్ కోటియన్ మొదటిగా బ్యాటింగ్కు వచ్చారు. దీని కారణంగా ముంబై కేవలం అరవై ఏడు పరుగులకే ఆరు వికెట్లు కోల్పోయింది. అప్పుడు సూర్యకుమార్ యాదవ్ను ఎనిమిదో నెంబర్లో పంపారు. కానీ అతడు కూడా పద్దెనిమిది పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. అలాంటి సమయంలో శ్రేయస్ స్వయంగా తొమ్మిదవ నెంబర్లో బ్యాటింగ్కి దిగి జట్టును ఓటమి నుంచి కాపాడాడు. అయ్యర్ తన అద్భుతమైన ఫామ్ను ప్రదర్శించి కేవలం ఇరవై బంతుల్లో నలభై నాలుగు పరుగులు చేసి జట్టును మూడు వికెట్ల తేడాతో విజయ తీరాలకు చేర్చాడు. కోటియన్తో కలిసి అయ్యర్ డెబ్బై పరుగుల అజేయ భాగస్వామ్యం నెలకొల్పాడు. కోటియన్ కూడా అజేయంగా ముప్పై తొమ్మిది పరుగులు చేశాడు. శ్రేయస్ తొమ్మిదవ స్థానంలో బ్యాటింగ్ ఎందుకు చేశాడన్నది ఇప్పుడు ప్రశ్న. జట్టులోని మిగతా బ్యాట్స్మెన్లకు అవకాశం ఇవ్వడం కోసమే శ్రేయస్ అయ్యర్ ఈ నిర్ణయం తీసుకున్నాడట. చిన్న లక్ష్యాన్ని పరిగణలోకి తీసుకుని ముంబై తన middle order, lower middle order బ్యాట్స్మెన్లకు batting అవకాశం ఇవ్వాలని నిర్ణయించుకుంది. తద్వారా వారు రాబోయే మ్యాచ్లు కూడా సిద్ధం కావచ్చు. కానీ ఈ నిర్ణయం బెడిసి కొట్టిందని చెప్పొచ్చు. ఆ స్థితిలో కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ స్వయంగా తొమ్మిదవ స్థానంలో వచ్చి నాలుగు ఫోర్లు, మూడు సిక్సర్లు కొట్టి విజయాన్ని అందించాడు.